శక్తి పంచాయతన ఆలయంలో వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా అమ్మవారి విశేషంగా ఉదయాన్నే అభిషేక కార్యక్రమము, అలంకరణం అన్నీ కూడా చేసి అమ్మవారి యొక్క సహస్ర అర్చనతో కుంకుమ, అదేవిధంగా పుష్పాలతో అర్చన అంతా కూడా చేయించడం జరిగిందండి. అదేవిధంగా భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని ఈ యొక్క వసంత పంచమి నాడు సరస్వతీదేవి యొక్క జన్మదినం కాబట్టి ఆ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా అందరికీ కూడా అఖండ విద్యా వైభవాలన్నీ కూడా అందరూ కూడా పొంది అమ్మవారి అనుగ్రహం చేత సరస్వతి అనుగ్రహం పొందడం ద్వారా సకల విద్యలన్నీ కూడా పొందడమే కాకుండా వారందరూ కూడా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతుంటాయి. కాబట్టి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని అదేవిధంగా ఈ యొక్క పూజలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా మనకు కూడా సకల విజయాలు కూడా చేకూరాలని, ఈ యొక్క విద్యార్థి విద్యార్థులు కూడా అఖండ మేధా సంప్రాప్తి కూడా పొందుతారని ఈ యొక్క సరస్వతి పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వసంత పంచమి పర్వదినాన్ని అందరూ కూడా ఈ యొక్క కుంకుమ పూజా కార్యక్రమాల్లోని అమ్మవారి యొక్క దర్శించుకోవడం ద్వారా సకల విజయాలు కూడా అందరికీ కూడా చేకూరాలని చెప్పి ఈ రోజు ఈ వసంత పంచమి పర్వదినంలో అమ్మవారికి అభిషేకము, పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించామండి.
వసంత పంచమి సందర్భంగా శక్తి పంచాయతనాలయంలో వెలిసిన సరస్వతీదేవి ఆలయం వద్ద విశేషంగా ఈరోజు పొద్దున్న నుండి పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర పూజలు జరిగాయండి. ఇక్కడ పిల్లలకి అక్షరాభ్యాసాలు కూడా జరిగాయి. ఈ చుట్టుపక్కల గ్రామంలో మనకి సరిహద్దుల్లో ఎక్కడ సరస్వతీ దేవి ఆలయం లేదు. ఈ ఆలయం కట్టి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల క్రితం ముందు ఇక్కడ వాళ్ళందరూ అక్షరాభ్యాసాలకైనా ఈ వసంత పంచమి అనగా మూలా నక్షత్ర రోజుల్లో నర్సీపట్నం అని మిగతా వేరే వేరే ఊర్లకి వెళ్ళి చేయించుకునేవారు. ఈ 3 సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ విశేషంగా ఇక్కడే అక్షరాభ్యాసాలు అవుతున్నాయి. మూలా నక్షత్రం రోజు కూడా దేవీ నవరాత్రులు విశేషంగా ఇక్కడ పూజలు అవుతున్నాయండి. ఇది ఈ సందర్భంగా ఇక్కడ సన్షైన్ స్కూల్ పిల్లలు వీళ్ళందరూ చిన్నపిల్లలు. సరస్వతీదేవికి సరస్వతీదేవి కటాక్షం రావాల్సింది ముఖ్యంగా చేయవలసిన వాళ్ళు విద్యార్థి విద్యార్థులు. వీళ్ళు చిన్నపిల్లలే కానీ చాలా చక్కగా ఈరోజు ఇక్కడ లలితా సహస్రనామం మరియు విష్ణు సహస్రనామం కూడా చేశారండి. ఈ సన్షైన్ స్కూల్ పిల్లలు వీళ్ళకి ఇంత చక్కగా నేర్పించిన వాళ్ళకి, వాళ్ళ టీచర్లందరికీ కూడా మా ధన్యవాదాలు.